అందరికీ నమస్కారం. అన్ని మంచి పనులను ప్రారంభించడానికి అనువైన సుదినం ఈ విజయదశమి. మన పెద్దలు చెప్పినట్టు యతో కృష్ణ తతో జయ, భగవంతుడు ఉన్న చోట జయం తప్పకుండా వస్తుంది. ద్రౌపదిని రక్షించడానికి స్వామి సాక్షాత్తు రాకపోయినా ఆయన పేరు పిలవడమే కదా. అలాగే రామదాసు గారు ఇలా అన్నారు: తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడవైతివి ఓరన్నా. అందుకే మనం చేసే మొదటి జపం, మొదటి ప్రార్థన భగవన్నామమే. భగవంతుని కంటే ఆయన నామమే గొప్పది. అంతటి మహానుభావుడైన శ్రీమన్నారాయణుడు కూడా భక్తులను రక్షించడానికి తిరుమలలో కొలువై ఉన్నాడు శ్రీ మహాలక్ష్మితో కలిసి. మాయావి పరమానందం త్వక్త వైకుంఠం ఉత్తమం స్వామి పుష్కరిణి తీరే రమయ సహమోదతే. అంటే వైకుంఠాన్ని వదిలేసి మన పాపాలను పోగొట్టడానికి ఈ లోకంలోకి వచ్చారు. ఇక్కడ ఒక గొప్ప రహస్యం ఉంది. మన అమ్మ మహాలక్ష్మీదేవి లేకపోతే స్వామి కూడా సంపూర్ణం కాలేడు. వేదము చెబుతుంది, అస్యసేన జగతో విష్ణుపత్ని. ఈ జగత్తుకే కాకుండా స్వామికి నియంత్రణ ఇచ్చేది అమ్మే. అమ్మ కటాక్షం వల్ల శ్రీమన్నారాయణుడు పరమాత్మ అయ్యాడు. ఆ కటాక్షంలో రెండు మూడు చుక్కలు బ్రహ్మ, రుద్ర, ఇంద్ర వంటి దేవతలకు పడ్డాయి. అందుకే వాళ్ళు ఆ పదవులను పొందారు. మహాలక్ష్మీదేవి పాలసముద్రాన్ని ఆదరించినా, పరమపదాన్ని పోషించిన తన పిల్లలైన మనలను కాపాడడం కోసమే వైకుంఠాన్ని మరచి ఆరంగ నగరంలో ఆర్చామూర్తిగా వచ్చారు. మాతృశాకించిన త్రాణ బద్ధకం కడపానయే విష్ణుచిత్తత తనుజయే గోధాయై నిత్యమంగళం. ఇలా అమ్మ మన దగ్గరే ఉండి మనల్ని రక్షించడం ఆమెకు ఆనందం. అందుకే ఈ నవరాత్రుల్లో ఈ విజయదశమి రోజున మన విన్నపం ఒకటే. లక్ష్మీదేవికే అలంకారమైన ఓ రంగనాథ, నీకు ఇష్టురాలైన అమ్మ యొక్క వైభవాన్ని మేము చెప్తున్నాము, శ్రద్ధగా విను. ఇలా మేము చెప్పే క్రమంలో ఆవిడను నీకంటే గొప్పదానిగా కీర్తిస్తాము. అయినా నీకు కోపం రాకూడదు, రాదు కూడా. అమ్మ వైభవాన్ని కేవలం వింటే సరిపోదు, విని ఆనందాన్ని వ్యక్తపరచాలి. అప్పుడే నా ఈ రచనకు సార్థకత అని భట్టర్ వారు శ్రీగుణ రత్నకోశ ప్రారంభంలో పెరియ పెరుమాళ్ళ వారికి చెప్పారు. ఓం నమో వెంకటేశాయ. శ్రీయాయ నమః, శ్రీధరాయ నమః. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటా.